ఇప్పుడు 5 ఏళ్లలో మద్యం క్రయ విక్రయాలు 99,000 కోట్ల రూపాయలు. అందులో గూగుల్ కానీ గూగుల్ పే అకౌంట్లు ఏమో 650 కోట్ల రూపాయలు మాత్రమే. అంటే మిగిలినంతా కూడా క్యాష్ అండ్ క్యారియరే జరిగింది.
అవును.
ఈ రోజున SIT దర్యాప్తు చేస్తుంది 3,500 కోట్ల రూపాయలు మాత్రమే. మరి ఇందులో మనీ అటాచ్మెంట్ ఎక్కడైనా జరిగిందండి? డబ్బులు ఎంత పట్టుకున్నారు? మనీని ఎక్కడ అటాచ్మెంట్ చేశారు? ఎన్ని వేల కోట్ల రూపాయలు యాడింగ్ చేశారు? ఏ ఏ అకౌంట్లు పట్టుకున్నారు? ఈ అంశాలు కూడా ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉందండి.
RaviKiran గారు చెప్పండి.
ఒక క్లారిటీ ఏంటంటే, ఒకటి SIT అధికారులు నాకు అర్థమయ్యి ఇది ఈ ఇన్వెస్టిగేషన్ రెండు విభాగాలుగా చేస్తున్నారు. మొదటి విభాగం ఏంటంటే డిస్టిలరీస్ నుంచి ప్రభుత్వం కొన్నది. ఇప్పుడు మనం చేస్తుందంతా, ఇప్పుడు బయటకు వస్తుందంతా ఆ పార్ట్ మాత్రమే. ఏది వీళ్ళు కొత్తగా ఆదాన్ డిస్టిలరీస్ ఏర్పాటు చేయటం, లీలా డిస్టిలరీ, దానికేమో ఎస్పీవై డిస్టిలరీ బెదిరించి లాక్కుంటారు, లేకపోతే కాంట్రాక్ట్ అంటారు, ఏదో భాషలో అంటారు. సో ఆ రకంగా కొనుగోలు విషయంలో ఆటోమేటిక్ సిస్టమ్ తీసేసి మాన్యువల్ సిస్టమ్ పెట్టి కిక్ బ్యాక్స్ తీసుకున్నారు. Part 1 enter the dragon part 1 అది. ఇంకా పార్ట్ 2లోకి రాలేదు. ఇందాక మీరు అన్న 1,00,000 కోట్ల డిజిటల్ ట్రాన్సాక్షన్స్ ఈయన నిజంగా అకౌంట్ లోకి వచ్చాయా, అకౌంట్ ఫర్ అయ్యాయా లేదా? దీనిలో గతంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ అమ్మారు అని. నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ అమ్మితే అది ఎన్ని వేల కోట్లు అమ్మారు, ఆ డబ్బు ఎక్కడికి వెళ్ళింది, అది ఎవరి బాక్స్ లో, అది part 2, enter the dragon part 2. ఇంకా పార్ట్ 2కే వెళ్ళలేదు, పార్ట్ 1 లోనే ఉన్నాం. ఒకటి. రెండో అంశం, అసలు అటాచ్మెంట్ చేశారు లేదా అని అడిగారు మీరు. దీనిలో కొన్ని 60 కోట్ల వరకు అటాచ్మెంట్ చేశారు, ఏసీబీ కోర్టు కూడా సమర్పించారు, ఏసీబీ కోర్టు అటాచ్ చేసింది. సో ఆ రకంగా ఇంకా కనుక్కోవాలి, ఎందుకంటే ఎన్ని 60 కోట్లే కదా మనం చెప్తుంది, ప్రభుత్వం చెప్తుంది 3,500 కోట్లు పైచీలకు అంటున్నాం. మరి ఈ డబ్బంతా ఎక్కడికి వెళ్ళింది? స్పై 2 సినిమాలోకి వెళ్ళిందా, బెంగళూరు రియల్ ఎస్టేట్కి వెళ్ళిందా, బంగారపు కడ్డీలో ఉందా? ఆ కడ్డీలు ఉంటే ఆ కడ్డీలు వెయ్యి అని అడుగుతారు సామాన్యుడు. ఇప్పుడు ఇవన్నీ తెలవాలంటే ఈ క్రాస్ ఎగ్జామినేషన్ చేసి 1 by 1 1 by 1 అక్కడికి వెళ్ళాలి. దీంతో పాటు ఈడీ కూడా అగ్నిగా వాయువు తోడినట్టు ఆయువు తోడినట్టుగా ఈడీ కూడా అది సెట్ అయ్యి ఒకవేళ విదేశాలకు వెళ్తే అది ఎక్కడికి వెళ్ళి రాబట్టాలి. సో ఇది కొంత టైం పడుతుందండి, ఇది ఇమీడియట్ గా అయిపోయేది కాదు. నాకు తెలిసి ఒక 5-6 నెలలు టైం పడుతుంది ఇవన్నీ ఎస్టాబ్లిష్ అవ్వాలంటే. ఇది పెద్ద జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి అన్ని పాండిత్యాన్ని ఉపయోగించి గజకర్ణ కోకర్ణ టక్కు టమాటా బిజ్జులు ఉపయోగించి ఏదో చేస్తాడు, తప్పనిసరిగా చేస్తాడు. అవన్నీ తీటాకి అయితే కొంత టైం పడుతుంది, తప్ప దొరకడం మాత్రం పక్క.
యా,
ఇంకోటి, మద్యం షాక్ తథ్యం అని జగన్మోహన్ రెడ్డి గారు 20 నవంబర్ 2019లో ఒక స్టేట్మెంట్ ఇచ్చారండి, మద్యం షాక్ తథ్యం అని. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే ప్రజలకు షాక్ ఇస్తాను మద్యం ద్వారా అని. కాకపోతే ఆ భగవంతుడు ఆయన నోటితో ఫ్యూచర్ లో ఆయనకి మద్యమే ఆయనకి శిరాఘాతం, ఏదో భస్మాసురాస్తంలా నీకు మద్యం పాలసీ నీకు భస్మాసురాస్తం అవబోతున్నాయి ఆ భగవంతుడు చెప్పేసినట్టున్నాడు. తప్పనిసరిగా మద్యం షాక్ జగన్మోహన్ రెడ్డి గారి తథ్యం అండి,
ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఆయనకే తగిలింది అంటారు.
ఆయనకే తగులుతుంది.